Hello guys, అందరికీ welcome back to my new vlog. So మీ అందరికీ తెలిసిందే, నిన్న గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళాను. వెళ్తే అక్కడ క్లోజ్ ఉండే. సో అడ్రస్ చేంజ్ చేపియాలంటే అర్జెంట్ అది. సో ఎప్పుడు గ్యాస్ ఆర్డర్ పెట్టినా కూడా ఇక్కడ వస్తుంది, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా. సో అది అయితే మీకు తెలిసిందే, అర్జెంట్, తొందరగా చేంజ్ చేపియాలి. సో అందుకనే ఈరోజు సెలవు పెట్టుకొని, నిన్న క్లోజ్ ఉంది కదా, సో అందుకనే ఇవాళ సెలవు పెట్టుకొని ఇవాళ చేంజ్ చేపిద్దామని కూర్చున్నా ఇంట్లో. సో ఫస్ట్ అయితే గ్యాస్ ఏజెన్సీకి వెళ్దాం. వెళ్ళి అక్కడ ఏమేం స్టెప్స్ ఉంటాయి, ఎలా చేంజ్ చేపియాలి మొత్తం ఫస్ట్ కనుక్కోవాలి ప్రాసెస్. సో మా దగ్గర కుదరదు, మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గ్యాస్ ఏజెన్సీ దగ్గరే కుదురుతుంది అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి కనుక్కోవాలి, ఏమేం స్టెప్స్ ఉంటాయి, ప్రాసెస్ ఏంటి మొత్తం కనుక్కొని, ఓకే అమ్మమ్మ తమ్ వేయాలి, బయోమెట్రిక్ చేయాలంటే అప్పుడు కాల్ చేసి అమ్మమ్మని పిలుద్దాం. ఫస్ట్ అయితే మనం వెళ్దాం. ప్రజెంట్ అయితే బండి లేదు, బండి ఉంటే చూడాలి, లేకపోతే ఎలాగో ఎలా వెళ్ళాలి. సో ఇవాళ అయితే సెలవు అందుకనే పెట్టుకున్నా. ఇంకోటి వచ్చేసి వసీం, జాఫర్ ఇద్దరు కాలేజ్కి వెళ్ళారు. ప్రమోషన్స్ ఉన్నాయి కదా, నాకు ఎలాగో సెలవు పెట్టుకున్నాను. సో వాళ్ళు ఎలాగో వెళ్ళి నా పని మీరు చేయండిరా అంటే వాడు వెళ్ళారు. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే ఆ పని వెనస్డేకి పోస్ట్పోన్ చేశారు promotions. Second years, third years, fourth years వాళ్ళకి ప్రమోషన్స్ చేయాలి. యానిమే థీమ్ మాది, ఫెస్ట్ యొక్క థీమ్ వచ్చేసి anime theme, anime theme with China fusion అంట. సో అది కైండ్ ఆఫ్ డిఫరెంట్, ఎందుకంటే ఆరిజిన్ వచ్చేసి జాపాన్ యానిమేది. సో మా థీమ్ వచ్చేసి యానిమే ఫ్యూజన్ విత్ చైనా అని పెట్టారు. సో ఎలా చేస్తారు ఏంటి అనేది నేను మొత్తం వ్లాగ్ కవర్ చేస్తాను. అండ్ యానిమే యొక్క డెకరేషన్ కూడా అలానే చేస్తారా లేకపోతే ఇంకోలా ఏమైనా చేస్తారా అది నాకు తెలీదు. నాతో పాటు ఆ రోజు మీకు చూపిస్తాను, సో చూడండి. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. కుదిరితే హైప్ స్వైప్ చేస్తే పక్కన హైప్ కూడా ఉంటుంది, అది ఇవ్వడానికి ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ఇవాళ వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేద్దాం. సో గైస్, జస్ట్ ఇప్పుడే ఏజెన్సీ దగ్గరకు వచ్చానమాట. సో వచ్చి కనుక్కున్నాను, ఇది సంగతి, మాకు ఇలా అడ్రస్ చేంజ్ చేయాలి. ప్రతిసారి ఇంటి నుంచి అంటే మా అడ్రస్ నుంచి అమ్మమ్మ వాళ్ళ అడ్రస్కి తీసుకువెళ్ళాలంటే చాలా లైక్ కష్టం అవుతుంది. ఇలా చేంజ్ చేపియాలి అంటే ఆధార్ జిరాక్స్, కంపెనీ యొక్క బాండ్ జిరాక్స్ తీసుకురండి. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ ఇచ్చే అడ్రస్ యొక్క ఏజెన్సీ కనుక్కోండి. అక్కడ చాలా ఏజెన్సీస్ ఉన్నాయి. ఒక ఫిక్స్డ్ ఏజెన్సీ ఇస్తున్నారు మీ ఇంటి పక్కన వాళ్ళు. ఒకసారి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పక్కన వాళ్ళ అడ్రస్, అదే ఏమంటారు దాన్ని, పాస్బుక్, అదే హెచ్పి గ్యాస్ పాస్బుక్ మీద ఆ ఏజెన్సీ పేరు ఉంటుంది. అది వన్స్ కనుక్కోండి. కనుక్కొని మాకు వచ్చి చెప్తే మేము దానికి షిఫ్ట్ చేస్తాం. మళ్ళీ వేరే అడ్రస్కి షిఫ్ట్ చేస్తే ప్రాబ్లం అవుతుంది. లైక్ వాళ్ళు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, మీకు ప్రాబ్లం ఉంటుంది. వన్స్ అది కనుక్కోండి అని చెప్పారు లోపల. సో ఇంటికి వెళ్ళి వన్స్ ఆ బాండ్ జిరాక్స్, ఆధార్ జిరాక్స్ తీపిచ్చి అండ్ ఆ ఇచ్చే అడ్రస్ కనుక్కొని అమ్మమ్మ తీసుకొని వస్తే చేంజ్ చేపిస్తారు. సో ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాను. ప్రాసెస్ అయితే సింపుల్, చాలా ఈజీ. వెళ్ళి అమ్మమ్మని ఇక్కడికి తీసుకొద్దాం. ప్రజెంట్ అయితే చాలా దూరం వెళ్ళి ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలి, ఎలా తీసుకురావాలి ఆలోచిస్తున్నా. సో లేట్ చేయకుండా ఇంటికి వెళ్ళి ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేద్దాం. అవుతుందా అవ్వదా అని తెలుసుకోవాలని ఉంటే వీడియో ఎండ్ దాకా, సారీ వ్లాగ్ ఎండ్ దాకా చూడండి. ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్దాం. సో గైస్ ఫైనల్లీ అయితే ఆటో ఎక్కేసి ఇంటికి వచ్చేసాను అనమాట. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఫస్ట్ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాలి. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఆ bond xerox paper and Aadhaar xerox తీసుకొని వెళ్ళి అక్కడ చేంజ్ చేపిస్తే వర్క్ ఫినిష్ అయిపోతుంది. జస్ట్ ఇందాకే అమ్మమ్మ కాల్ చేశారు. సో లేట్ చేయకుండా ఇంటికి వెళ్ళి ఇంటి లోపల అమ్మమ్మ తీసుకొని వెళ్ళి డైరెక్ట్ అక్కడ వెళ్ళిపోదాం. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి బండి లేదు. బండి ఉంటే ఈ ప్రాబ్లం ఉండేదే కాదు. కాకపోతే బండి లేదు. సో బండి చూసుకొని ఆర్ ఆటోకి వెళ్ళి వర్క్ అనేది ఫినిష్ చేసుకుందాం. జస్ట్ ఇప్పుడే ఇంటికి రీచ్ అయ్యాను. సో గైస్ అమ్మమ్మని అయితే ఏజెన్సీ దగ్గర తీసుకొచ్చాను. ప్రాసెస్ లోపల స్టార్ట్ కూడా అయింది. అన్నయ్య బండి ఉంటే అన్నయ్య బండి తీసుకొని వచ్చానండి. అండ్ ఇప్పుడు లోపలికి వెళ్ళి అడ్రస్ చేంజ్ చేపిస్తే వచ్చిన పని కంప్లీటెడ్. కాకపోతే ఒంటి గంటకి క్లోజ్ చేసేస్తారంట. వచ్చిందే ఒంటి గంటకి, మరి అవుతుందో లేదో తెలీదు. వన్స్ లోపలికి వెళ్ళి మొత్తం కనుక్కొని అయిపోతే ఇన్ఫర్మేషన్ ఆ నెక్స్ట్ ఏజెన్సీకి అనేది పాస్ చేస్తారనమాట. సో ఇది మొత్తం కంప్లీట్ అయిపోతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయి అన్నం తిందాం. ఒంటి గంట అయింది ఇప్పటికే. సో ఫస్ట్ ఈ పని కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఇంటికి వెళ్ళి అన్నం తినేద్దాం. సో ఫస్ట్ ఇది అవుతుందా లేదా అనేది బయటికి వచ్చి చెప్తా. లోపల అంటే షూట్ తీయడానికి కుదరదు. సో బయటికి వచ్చి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. సో గైస్ లోపలైతే చేంజింగ్ ప్రాసెస్ హాఫ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకో హాఫ్ ఏంటంటే కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చారు. అది తీసుకొని వెళ్ళి అక్కడ చూపిస్తే, అంటే ఆ ఏజెన్సీ దగ్గర చూపిస్తే మిగతా హాఫ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ పేపర్, ఆ డాక్యుమెంట్ చూపించి ఇంటి అడ్రస్ చెప్తే కంప్లీట్ చేంజ్ అనేది అయిపోతుందండి. ఇంకా డెలివరీ అడ్రస్ అనేది అక్కడికి షిఫ్ట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు అయితే కరెక్ట్ లంచ్ అవర్స్ కాబట్టి ఎవరు ఉండరు. సో మధ్యాహ్నం త్రీ are ఫోర్కి ఆ టైంకి వెళ్దాం. ఇప్పుడైతే మనము ఇంటికి వెళ్ళి అన్నం తినేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ డోర్ వేసి అదే గేట్ వేశారు, రైల్వే గేట్. అక్కడ నుంచి కాకుండా బ్రిడ్జ్ నుంచి ఇంటికి వెళ్ళాలి. సో గైస్, ఇంటి నుంచి అయితే పట్టాభిపురం వచ్చేసాను ఇక్కడ ఏజెన్సీకి. చూశారు కదా రోడ్డు మీద కష్టాలు. జిరాక్స్ కోసం బయటకు వచ్చాను అనమాట. సో ఇంకెందుకులే లేట్ అని వ్లాగింగ్ స్టార్ట్ చేశాను. పక్కనే ఏజెన్సీ, ఈ జిరాక్స్ తీపించింది ఇచ్చేస్తే వాళ్ళు అప్డేట్ చేస్తారనమాట కొత్త అడ్రస్. సో లేట్ చేయకుండా డైరెక్ట్ ఇంకా జిరాక్స్ షాప్కి వెళ్ళిపోయి, సారీ జిరాక్స్ షాప్ వెళ్ళాను. ఇది అక్కడ ఇచ్చేద్దాం ఏజెన్సీ దగ్గర. వన్స్ ఏజెన్సీ కూడా చూపిస్తాను ఎక్కడ ఏంటి అనేది. అమ్మమ్మ లోపలే కూర్చొని ఉన్నారు. అండ్ ఇది ఇచ్చేసి ఇంకా డైరెక్ట్ మనం ఇంటికి వెళ్ళిపోదాం. రోడ్డు మీద వ్లాగింగ్ అంటే కష్టమే, జనాలు చూస్తున్నారు కాబట్టి ఏం చేయలేము. ఇంకా వ్లాగింగ్ అన్నప్పుడు వాళ్ళు చూసినా వీళ్ళు చూసినా చేయాల్సిందే. కెమెరా తీసి, అంటే కెమెరా వన్స్ బయటికి తీసి బయట ఫోన్ పెట్టి ఇలా తీస్తుంటే జనాలు చూస్తారు కదా. ఫస్ట్ అప్పుడు తీసేటప్పుడు ఎంబారసింగ్ ఉండే అనురాగ్ యూనివర్సిటీలో. ఇప్పుడు ఏంటంటే అలవాటు అయిపోయింది, వాడు చూసేవాడు వాడు చూస్తాడు, మన పని మనదే. కాల్ వస్తుంది. సో వ్లాగింగ్ అనేది వెళ్ళి తర్వాత మళ్ళీ తీస్తాను అనమాట. అక్కడేనండి GasAgency. ఇవి తీసి అక్కడ ఇవ్వాలన్నమాట. సో అమ్మమ్మ లోపలే ఉన్నారు, ఇంకా వెళ్ళేసి ఇచ్చేద్దాం. ఇంటికైతే రీచ్ అయిపోయాను. అమ్మమ్మని అక్కడి నుంచి డైరెక్ట్ ఇంటికి పంపించేసి నేను ఇంకా ర్యాపిడో బుక్ చేసుకొని డైరెక్ట్ బస్ స్టాండ్ దగ్గర దిగి ఇంకా ఇంటికి వచ్చేసానండి. అండ్ వెళ్ళిన పని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీటెడ్. మొత్తం ఏజెన్సీ యొక్క అడ్రస్ చేంజ్ చేయించాం డెలివరీది. అండ్ ఫస్ట్ మెయిన్ పని అయితే అయిపోయిందండి. అదే పెద్ద హెడేక్ ఉండే, ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి తీసుకొని వెళ్ళి బండ్ల మీద అన్సేఫ్ అది. సో అందుకనే తొందరగా చేపియాలి అని అనుకున్నాం. అండ్ ఇవాళ పెట్టుకున్న సెలవు కూడా వర్తి అనిపించింది. సో సెలవు పెట్టుకున్న పని అయిపోయింది, ఇంకా సో హ్యాపీ. రేపు ఇంకా కాలేజ్కి వెళ్ళిపోయి రేపటి నుంచి స్టడీస్ మీద ఫోకస్ చేయాలి. ఫస్ట్ యూనిట్ ఈ వీక్ కల్లా కంప్లీట్ చేయాలి అన్నారు మా హెచ్ఓడి సార్. సో మొత్తం సెమ్కి ఫైవ్ యూనిట్స్ కదా, second sem second semester one week కల్లా ఫస్ట్ యూనిట్ కంప్లీట్ చేసేయాలి. సో రేపటి నుంచి ఇంకా కాలేజ్కి వెళ్ళి డైలీ వ్లాగింగ్ అక్కడ నుంచి తీస్తాను. అండ్ ఇవాళ కొన్ని నోట్స్ ఉన్నాయి, అవి రాసుకోవాలి. వాట్సాప్ వచ్చాయి, సో అవి రేపు చూపియాలంట. అవి రాసి ఇంకా రేపు కాలేజ్కి వెళ్ళడం ఒక్కటే. అండ్ ఇప్పుడు టైం ఉంది కాస్త, సో రీల్స్ అవి తీసుకొని ఇంకా అన్నం తినేసి నిద్రపోవడమే. సో గైస్, జస్ట్ ఇప్పుడే వసీంతో బయటకు వచ్చాను. ఏం లేదు, వాడికి కొన్ని బట్టలు తీసుకెళ్లాల్సి ఉంది. ప్లస్ వచ్చేసి వాడిది ప్యాంట్స్ లూజ్ ఉంది, సైజ్ చేపియాలి అని అంటే ఇప్పుడే జస్ట్ బయటకు వచ్చాం. వాడు లోపల మాట్లాడుతున్నాడు. ఇంకా లేట్ ఎందుకులే, మనం వ్లాగింగ్ స్టార్ట్ చేద్దామని బయటకు వచ్చాము. అండ్ ఇప్పుడు థర్టీ మినిట్స్ పడుతుందంట అది సైజ్ చేయడానికి. అప్పుడు దాకా పానీపూరి తినొద్దాం ఏమైనా అని వెల్ చూద్దాం, కుదిరితే ఇప్పుడే తీసుకొని వెళ్ళిపోదాం, లేకపోతే పానీపూరి ఏమైనా తిందాం. సో వాడైతే ప్రజెంట్ లోపల ఉన్నాడు, ఇక్కడ సైజ్ చేపిస్తున్నాడు. సో ప్లాన్స్ అయితే ఏం లేవు, రేపు కాలేజ్కి వెళ్ళాల్సిందే. ఇవాళ ఏమేమి చేశారో ఏంటో ఒకసారి వాడిని అడుగుదాం. వసీం, ఇవాళ కాలేజ్కి వెళ్ళావు, ఏం ఏమైంది?
హ్మ్. హుహు. ఆ! ఏం లేదురా, క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. స్పీడ్ జరుగుతున్నాయి.
ఆ, ఆ,
సిలబస్ అయితే లాగిస్తున్నారు.
ఆ,
సిలబస్ అయితే గట్టిగా లాగిస్తున్నారు.
ఆ,
దాన్ని బట్టి ఇంకా మనం వెళ్ళాలి. తొందరగా వెళ్ళి చదువుకోవాలి. ఈసారి వర్క్ కూడా అంత అవ్వదేమో అనుకుంటున్నా. ఎందుకంటే ఈ సెమిస్టర్‌లో మొత్తం ఇంపార్టెంట్ సబ్జెక్ట్సే.
ఆ.
డిఎంబిఎస్, డి
డిఎంబిఎస్ లేదురా.
డిబిఎంఎస్, డిబిఎంఎస్, డిబిఏ, డిబిఎంఎస్, డిఐటిఐ మొత్తం ఓటి ఏ ఉన్నాయి లేరా
ఆ, ఆ, డిఎంజిటి, డిఐటి లేదురా, ఏమేమి లే, మొత్తం చెప్తా. అరే లేని సబ్జెక్ట్స్ మొత్తం చెప్తా.
పేర్లు కాస్త అటు ఇటు అవుతాయి. కాకపోతే అవేం చేయాలి.
అడ్జస్ట్ చేసుకోవాలి, ఆడియన్స్ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట.
అదే అన్నమాట.
ఆ,
కానీ హార్డే ఉన్నాయి. ఎంఎల్, ఎంఎల్ ల్యాబ్ అంట.
ఉమ్,
ఫ్రంట్ ఎండ్ వచ్చారు సార్ వచ్చారు, మధుబాబు సారు.
ఆ, అరే ఆ,
చూసి తరిచిపోయా సబ్జెక్ట్ని.
ఆ, ఆ,
బాగుందిరా. హెచ్ఎం హెచ్టిఎంఎల్ గురించి చెప్పారు ఈరోజు.
ఆ,
హెచ్టిఎంఎల్ బాడీ గురించి చెప్పారు కాస్త. అంటే ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది, ఓవర్ వ్యూ, అసలు ఎందులో చేస్తారు ఫ్రంట్ ఎండ్ అనేది ఓవర్ వ్యూ ఇచ్చారు.
ఆ, ఓవర్ ఆ,
చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
ఉమ్. సర్లే కానీ ఫ్యాన్ సైజ్ అన్నావు, మరి మాట్లాడావుగా, ఎంతసేపు అంతా?
ఆ, మాట్లాడొచ్చా ఇప్పుడే. ఆ, ఇంకో ట్వంటీ మినిట్స్ పట్టిద్ది.
Twenty minutes.
ఉమ్.
అప్పుడు దాకా ఏమైనా తిన్నావా?
ఆ, అదే తినొద్దాం పాప.
సరేరా, తీ బండి తీ.
ఉమ్, నువ్వే తీసి ఫేమస్ నీకే తెలుసుగా మరి.
<laughs> ఏం చెప్తావురా మాటలు.
ఓ,
తాళాలు నా దగ్గర పెట్టావు అని చెప్పు. ఆ, నువ్వే తీ మళ్ళీ షో ఒకటి.
తీరా బాబు.
జస్ట్ ఇప్పుడే అండి పానీపూరి తిన్నాం. వీడేమో కట్లెట్ తిన్నాడు. ఎరా ఇప్పుడేనా ఫస్ట్ టైం తిన్నాం?
ఉమ్, ఇక్కడ తిన్నాం ఫస్ట్ టైం.
ఆ, చూడు, నే- నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే తింటున్నా అనమాట.
బానే ఉంది.
ఫుల్ ఫేమస్ ఇక్కడ. ఎలా అనిపించింది? జా జాఫర్ ఉండుంటేనా వేడి చేయమన్నాడు.
పర్లేదురా, బానే ఉంది. ఆ, వేడి చేయమనేవాడు. అంతమందిలో బరువు పోయేది.
సర్లే,
సరే బండి తీసుకో.
నీ కట్లెట్ ఏమోలే కానీ నా పానీపూరి మాత్రం ఫుల్ వేడిగా ఉందిరా.
ఉమ్,
అంటే ఫుల్.
బాయిల్ అవుతుందా?
సర్లే కానీ చిల్లీ చికెన్ బ్లాగ్ చూసావా?
చూడలేదురా, టైం సరిపోలే. ఇప్పుడు ఇంటికి వెళ్ళి చూడాలి, టీవీలో పెట్టుకొని చూస్తా.
అరే లిటరల్లీ రా, పొగడతలు చెప్పుకోకూడదులే కానీ భలే చేశారా.
ఆ? ఆ, ఏ అరే సరే నువ్వు చేసావు, ఏది మాకేది?
ఆ?
మేము చే నువ్వు చేసుకొని నువ్వు తిని చెప్పుకోకూడదు.
ఆ.
మాకు పెట్టిన తర్వాత మేము చెప్తే అది వినాలి నువ్వు.
ఉమ్.
అది నా మ్యాటర్. వేరే వాళ్ళు చెప్తే టేస్ట్ తెలిసిద్ది, నీకు నువ్వు చేసుకొని తినేసి బాగుంది అని చెప్పుకుంటే కుదరదు. ఏ పిలిచావారా నువ్వు అసలు?
అరే పిలవాలారా మీకు ఇన్విటేషన్ పెట్టి?
అరే రే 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 నువ్వు చిల్లీ చికెన్ చేసుకుంటావు అని నాకు కళ్ళు వచ్చిద్దా?
అరే చెప్పేది నువ్వు అది తెలియాలయా, ఫ్రెండ్స్ కదా మరి.
ఇది స్నేహితుడు సినిమా కాదులే, ఎక్కువ
<laughs> సర్లే అయిద్దంటావా?
అయిద్దిలే, ఇంకో టెన్ మినిట్స్ అలా పోదాం.
సరే మరి వెళ్ళిపోదాం.
ఓకే
ఎరా డన్నా?
డన్ రా. four Pants ఫెస్ట్కి బట్టలు వచ్చేసి
Okay done. ఫెస్ట్కి ఇవేనా వేసుకునేది?
ఫార్మల్ ఇవే, షర్ట్లు కొనుక్కోవాలి.
ఆ, పద పద.
అంటే ఇది కొత్తవేరా.
ఆ,
ఏమయ్యాయి అంటే నేను కాస్త వెయిట్ లాస్ అయ్యాను కదా, జిమ్ చేస్తున్నా కదా
ఆ, ఎందుకు? ఓ బాయ్ జిమ్మింగ్ you వయసు అరే జిమ్ ఎందుకు మళ్ళీ స్టార్ట్ చేసావా?
కాస్త, అందుకని వెయిట్ లాస్ అయ్యా. ఇంకేం ఇంకేమైనా పనులు ఉంటే చెప్పు, చేసుకొని వెళ్ళిపోను.
ఏం లేవురా. ఏరా మళ్ళీ ఎక్కడ ఎందు ఇక్కడ ఎందుకు ఆగావు?
జొన్న రొట్టెలు తీసుకోవాలి.
ఏ జిమ్ చేస్తున్నావు మళ్ళీ?
లేదు లేదు, ఇంట్లో వాళ్ళకి
ఇంట్లో వాళ్ళకా? సర్లే జొన్న రొట్టె కదా.
బాగుంటుంది.
మామూలుగా ప్రీవియస్ ఒకసారి వచ్చావు, ఇప్పుడు ఒకసారా?
అప్పుడు టేస్ట్ బాగుందని ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చాను.
ఉమ్.
పప్పు ఆలు కర్రీ రెండు ఇస్తాను.
ఎరా డన్నా?
డన్.
ఇంకా నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసారా? ఆ?
వెళ్దులే అయ్యా, చేస్తాను.
ఆటోకి వెళ్ళమంటావా?
ఇదేది బాగా ఉంది, షో చేస్తున్నావు ఏంటి?
కాదురా, ఏదో మొహం చూస్తుంటే ఆటోకి వెళ్ళరా అన్నట్టు.
అరే ఇక్కడ నుంచి ఎంత దూరం రా? మహా అయితే రెండు కిలోమీటర్లు.
అదే అదే నీ ఇంటెన్షన్ అర్థమైంది. ఇక్కడ నుంచి పక్కనే గారా వెళ్ళిపో అంటున్నావా?
నేను ఏ రోజు ఆ మాట అనను రా, ఎక్కువ
అంతేలే, ఇండైరెక్ట్ గా అంటావు, అనలేదంటావు.
తీసుకొస్తే.
నమ్మి తీసుకొస్తే వదులుతాను రా.
ఎక్కడ రోడ్డు మీద?
ఏ రోజైనా వదిలానా చెప్పు?
అరే గుర్తుందా లాస్ట్ టైం జొన్న రొట్టె తీసుకున్నప్పుడు?
ఆ రోజు జాఫర్ గాడి బండి ఉంది నీ దగ్గర, అందుకని వదిలే.
ఆ, ఆ.
నేను ఆ రోజు ఆ రోజు నేను వేరే చోటుకి వెళ్ళాల్సి వచ్చింది.
ఆహా, ఏ రోజైనా వదిలిపెట్టానా అంటున్నా. అరే ఆపరా. సో గైస్ జస్ట్ ఇప్పుడే రీచ్ టు హోమ్, వాడింటికి వెళ్ళిపోయాడు. ఇంకా ఇవాల్టి వ్లాగ్ ఇంతటితో సమాప్తం. తింటాను వెళ్ళి, తినేసి ఇంకా డైరెక్ట్ స్లీప్. పొద్దున్న కాలేజ్ ఉంది, కాలేజ్కి వెళ్ళి ఇంకా కాలేజ్లో వ్లాగ్ తీస్తానమాట. సో ప్లీజ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ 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 వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత వీడియో కంటిన్యూ చేయండి. కంటిన్యూ ఏంటిలేండి, ఎండుకు వచ్చేసింది. నెక్స్ట్ వీడియోకి కంటిన్యూ చేయండి. నెక్స్ట్ వీడియో రావాలన్నా కూడా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేస్తేనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో ప్లీజ్ ఇంకా లేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి కుదిరితే లైక్ చేయండి. రేపు ఇంకో కొత్త వ్లాగ్తో వీడియోతో మేము ముందుంటా. Until then see you, tata, bye bye.